Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకైతే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా లాస్ట్ 6 మంత్స్ సంబంధించినటువంటి కరెంట్ అఫైర్ పీడిఎఫ్ అనేది మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. దీన్ని ఇప్పుడు జస్ట్ 99 రూపీస్కే అందిస్తున్నాం. దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ అయితే తీసుకోవచ్చు. ఇంకా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3కి అదేవిధంగా ఇతర అన్ని పోటీ పరీక్షలకు యూజ్ అయ్యేటువంటి లాజికల్ రీజనింగ్ కావచ్చు, అనలిటికల్ ఎబిలిటీ అండ్ డేటా ఇంటర్ప్రిటేషన్కి సంబంధించినటువంటి వీడియో కోర్స్ అనేది 99 రూపీస్కి అందిస్తున్నాం. దీంతో పాటుగా దీనికి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా ఇప్పుడు ఉచితంగా అందించడం జరుగుతుంది. ఇంకా గ్రూప్ 2కి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా మన యాప్లోకి తీసుకొచ్చాం. ఇప్పటికే చాలా టెస్ట్లు అయితే అప్లోడ్ చేయడం జరిగింది. టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. ప్రతి ప్రశ్నకు వివరణ అనేది ఉంటుంది. సో దీనికి సంబంధించి మీకు శాంపిల్ టెస్ట్ కూడా ఇచ్చాం. చూసిన తర్వాత నచ్చితే దీనికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. ఇంకా తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించి కూడా 10 గ్రాండ్ టెస్ట్లు అనేది ఇప్పుడు జస్ట్ 149 రూపీస్కి అందించడం జరుగుతుంది. దీంతో పాటుగా ఫుల్ వీడియో కోర్స్ వస్తుంది. హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా అందించడం జరుగుతుంది. ఇంకా అవే కాకుండా వివిధ సబ్జెక్టులకు సంబంధించిన కోర్సెస్ కావచ్చు అండ్ గ్రూప్ 1కి సంబంధించినటువంటి ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ టెస్ట్కి సంబంధించిన వీడియో కోర్సు కూడా తీసుకొచ్చాం. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఇక వరుసగా నోటిఫికేషన్ అనే టైటిల్ తోటి మనం ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి మీరు ఏ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారని కింద కామెంట్ చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే 5348 పోస్టుల భర్తీకి ఆర్థిక శాఖ గ్రీన్ సిగ్నల్ అంటూ చూడవచ్చు. ఎన్నికల నోటిఫికేషన్తో ఆగినటువంటి నియామకాలు కోడ్ ముగియడంతో ప్రభుత్వం ప్రత్యేక దృష్టి. 531 సివిల్ అసిస్టెంట్ సర్జన్, 31 staff nurse, 193 lab టెక్నీషియన్ల నియామకం, మెడికల్ హెల్త్ రిక్రూట్మెంట్ బోర్డు కసరత్తు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే మనకు ప్రజలకు ప్రభుత్వ వైద్యాన్ని మరింత మెరుగ్గా అందించేందుకు రాష్ట్ర సర్కార్ కీలక ముందడుగు వేసింది. ప్రజారోగ్యంపై ప్రత్యేక దృష్టి పెట్టిన రాష్ట్ర ప్రభుత్వం వివిధ ఆసుపత్రులు, విభాగాల్లో ఖాళీగా ఉన్నటువంటి పోస్టుల భర్తీపై దృష్టి సారించింది. సో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి బాధ్యతలు స్వీకరించిన అనంతరం పేదలకు సర్కారు వైద్య సేవలు మెరుగ్గా అందేలా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పటికే వైద్య ఆరోగ్య శాఖలో పెండింగ్లో ఉన్నటువంటి పలు ఖాళీల తాలూకు కోర్టు చిక్కులను పరిష్కరించి వేల సంఖ్యలో నియామకాలు భర్తీ చేశారు. సో తాజాగా సీఎం ఆదేశాల మేరకు వైద్య ఆరోగ్య శాఖలో ఖాళీగా ఉన్నటువంటి వైద్యులు, అదేవిధంగా పారామెడికల్ సిబ్బంది పోస్టుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం రంగం సిద్ధం చేసింది. సో ఇప్పటికే సీఎం ఆదేశాలతో వైద్య ఆరోగ్య శాఖలో మనకి ఏవైతే ఈ 5348 పోస్టుల భర్తీకి సంబంధించి ఆర్థిక శాఖ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు ఇక్కడ చూడవచ్చు. దీనికి సంబంధించి మార్చిలోనే అనుమతులు ఇచ్చినట్టు ఇక్కడ ఇచ్చారు. అయితే సార్వత్రిక ఎన్నికల కోడ్ రావడంతో నోటిఫికేషన్కు నోటిఫికేషన్ ప్రక్రియ నిలిచిపోయింది. ప్రస్తుతం ఎన్నికల కోడ్ ముగియడంతో ఖాళీల భర్తీపై సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సేమ్ ఇదే అప్డేట్ మనకి ఈనాడులో కూడా రావడం జరిగింది. త్వరలో 531 వైద్యుల పోస్టుల భర్తీ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. 193 ల్యాబ్ టెక్నీషియన్లు, 31 స్టాఫ్ నర్సుల పోస్టులు నోటిఫికేషన్ జారీకి సన్నాహాలంటూ ఈనాడులో కూడా సేమ్ అప్డేట్ అయితే మనకు రావడం జరిగింది. ఇక నెక్స్ట్ విషయం అయితే నేడు సివిల్స్ ప్రాథమిక పరీక్ష అంటూ చూడవచ్చు. హైదరాబాద్, వరంగల్లో పరీక్ష కేంద్రాలని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ రావడం జరిగింది. సో ప్రతిష్టాత్మక సివిల్ సర్వీసెస్ 2024 ప్రాథమిక పరీక్ష దేశవ్యాప్తంగా ఆదివారం జరిగింది. మొత్తం 1056 ఉద్యోగాలు ఉండగా ప్రిలిమ్స్కు దేశవ్యాప్తంగా 13 లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. మన రాష్ట్రం నుంచి కనుక చూసినట్లయితే 49,883 మంది ఉన్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. దీనికి సంబంధించి హైదరాబాద్ అదేవిధంగా వరంగల్లో అయితే సెంటర్స్ ఉన్నాయి. సో ఈరోజు ఎగ్జామ్ అయిపోయిన తర్వాత నేను దీనికి సంబంధించినటువంటి క్వశ్చన్ పేపర్ను మన టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తాను. మీరు దాంట్లో జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయం అయితే డిఎస్సికి ఉచితంగా దరఖాస్తు చేసుకోండి అంటే ఇక్కడ చూడవచ్చు. సో డిఎస్సికి ఇప్పటి వరకు దరఖాస్తు చేయని వారు తాజా టెట్ ఫలితాల్లో ఉత్తీర్ణులైన అభ్యర్థులు ఉచితంగా దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఈ మేరకు వెబ్సైట్లో పాఠశాల విద్యాశాఖ మార్పులు చేసింది. ఉచితంగా దరఖాస్తు విధానం శనివారం రాత్రి నుంచి అందుబాటులోకి వచ్చింది. టెట్కు దరఖాస్తు గడువు పెంచడం, దాన్ని తగ్గించాలని అభ్యర్థులు ఇది మన ఈ దరఖాస్తుకు సంబంధించిన గడువు పెంచడం, దాన్ని తగ్గించాలని అభ్యర్థులు కోరడం తెలిసిందే. యాక్చువల్లీ ఇది గడువు కావచ్చు, ఫీజు అనుకుంటా మేబీ. సో ఈ క్రమంలో ఈ నెల 12వ తేదీన ఆనాడు దరఖాస్తు ఫీజు తగ్గించలేని పరిస్థితిని ఉన్నందున డిఎస్సికి ఉచితంగా అవకాశం ఇస్తున్నామని చెప్పేసి విద్యాశాఖ ప్రకటించినట్టుగా చూడవచ్చు. ఈ నెల 20వ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. సో టెట్ పాస్ కాని వారు మాత్రం వచ్చేసారి మనకు మళ్ళీ నిర్వహించేటువంటి పరీక్షకు ఉచితంగా దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ మనకు ప్రభుత్వం చెప్తున్నట్లయితే చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే గ్రూప్ 1 ఎంతమంది రాశారో చెప్పండి. సో దళిత మైనార్టీ విద్యార్థి సంఘ రాష్ట్ర అధ్యక్షుడు నరేష్ అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే గ్రూప్ 1 పరీక్షకు ఎంతమంది హాజరయ్యారో తేల్చి చెప్పాలని దళిత మైనార్టీ విద్యార్థి సంఘ రాష్ట్ర అధ్యక్షుడు దూడపాక నరేష్ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారంటే చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే మనకు టీజీపీఎస్సీ ఇటీవల నిర్వహించినటువంటి గ్రూప్ 1 పరీక్షలో పారదర్శకత లోపించిందని ఆరోపిస్తూ ఉస్మానియా ఆర్ట్స్ కళాశాల ఆవరణలో శనివారం విద్యార్థులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నరేష్ మాట్లాడుతూ ఈ పరీక్షపై అనేక అనుమానాలు ఉన్నాయని, వారం గడుస్తున్న అభ్యర్థుల సంఖ్యను చెప్పకపోవడం వెనుక ఆంతర్యం ఏమిటని ప్రశ్నించినట్టు ఈరోజు పరీక్షకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థుల సంఖ్యలోనూ స్పష్టత లేదని తెలిపారు. సో కార్యక్రమంలో పలువురు విద్యార్థి నేతలు ఇక్కడ పాల్గొన్నట్లయితే చూడవచ్చు. సేమ్ ఇదే అప్డేట్ మనకు మరొక న్యూస్ పేపర్లో కూడా ఉంది. సో గ్రూప్ 1 పరీక్షపై అనుమానాలు ఉన్నాయంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దళిత మైనార్టీ విద్యార్థి సంఘ రాష్ట్ర అధ్యక్షుడు దూడపాక నరేష్ ఓయూలో విద్యార్థుల నిరసన అని చెప్పేసి కూడా మనకు గ్రూప్ 1కి సంబంధించినటువంటి ఒక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ విషయం అయితే సర్కారుపై నిరుద్యోగుల ఉద్యమం అంటే ఒక ఆర్టికల్ మనకు నమస్తే తెలంగాణ రావడం జరిగింది. గ్రూప్ 1 సమస్యల పరిష్కారం కోసం పోరాటం, న్యాయం కోసం సెక్రటేరియట్ ముట్టడికి పిలుపు, అడ్డుకున్నటువంటి పోలీసులు, బక్కా జాడ్సన్ అరెస్ట్ అని చెప్పేసి కూడా వచ్చింది. సేమ్ ఇదే అప్డేట్ మనకి ఇక్కడ కూడా వచ్చింది, ఇక్కడ చూడవచ్చు అదే న్యూస్ పేపర్లో. ఇక నెక్స్ట్ గురుకుల అభ్యర్థులకు సత్వరమే పోస్టింగ్ ఇవ్వాలి అంటూ మరొక అప్డేట్ మనం చూడవచ్చు. ప్రభుత్వానికి AIYF రాష్ట్ర సమితి విజ్ఞప్తి. సో గురుకుల విద్యా సంస్థలు వివిధ కేటగిరీలో కొత్తగా పోస్టింగ్లు ఉద్యోగాలు దక్కించుకున్నటువంటి అభ్యర్థులకు సత్వరమే పోస్టింగ్లు ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ మనకు రాష్ట్ర సమితికి సంబంధించిన ఏదైతే మనకు రాష్ట్ర AIYF అనేటువంటి సంస్థ డిమాండ్ చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సీఎం రేవంత్ రెడ్డి సత్వరమే స్పందించి ఈ సమస్యను పరిష్కరించాలని కోరుతూ శనివారం సంఘం ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించినట్లుగా ఇక్కడ మనం చూడవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ విషయం అయితే ఎక్సైజ్ శాఖలో 116 సూపర్ న్యూమరీ పోస్టులు అంటే చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం ఈనాడులో చూడవచ్చు. తెలంగాణ ఎక్సైజ్ శాఖలో కానిస్టేబుళ్లకు సంబంధించి 116 సూపర్ న్యూమరీ పోస్టులు మంజూరు చేస్తూ శనివారం ఉత్తర్వులు జారీ అయ్యాయి. సో 6 నెలల పాటు పోస్టులు మనుగడలో ఉండనున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ప్రస్తుతం తెలంగాణ ఎక్సైజ్ అకాడమీలో 6 నెలల శిక్షణలో ఉన్నటువంటి కానిస్టేబుల్ల కోసం వీటిని సృష్టించినట్లు మనకు ఒక అప్డేట్ అయితే ఇక్కడ జరిగింది. జస్ట్ ఇది ఒక 6 మంత్స్ వరకే ఈ పోస్టులు ఉంటాయంట. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ హోంగార్డులను రిక్రూట్ చేయండి అంటూ ఒక అప్డేట్ జరగవచ్చు. సంబంధిత అధికారులకు సీఎం ఆదేశం. నగరంలో వరద నివారణ చర్యలపై మంత్రులతో కలిసి సమీక్ష అంటే ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో మనకు హైదరాబాద్లో పెరుగుతున్నటువంటి ట్రాఫిక్ సమస్యలను పరిష్కరించడంపై దృష్టి పెట్టినటువంటి ప్రభుత్వం ఫిజికల్ పోలీసింగ్ విధానాన్ని మరింత పెంచాలని నిర్ణయం తీసుకుంది. దీనికి తోడుగా హోంగార్డుల సంఖ్యను సైతం పెంచాలనుకుంటుంది. సో అందులో భాగంగా త్వరలో హోంగార్డ్ లకు సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ చేసుకోవాలని చెప్పేసి సంబంధిత విభాగ అధికారులకు ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేసినట్టుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ ఈ నెల 19న కాగజ్ నగర్లో జాబ్ మేళా అంటే ఇక్కడ ఒక అప్డేట్ రావడం జరిగింది. సో ఇక్కడ ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించిన అప్డేట్ ఇది. జిల్లాలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత కోసం జాబ్ మేళా ఏర్పాటు చేస్తున్నట్లు ఆసిఫాబాద్ జిల్లా ఉపాధి కల్పన అధికారి ఏ రవికృష్ణ ఒక ప్రకటనలో తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఉపాధి కల్పన శాఖ ఆధ్వర్యంలో ఈ నెల 19న టాస్క్ కావచ్చు ప్రభుత్వ డిగ్రీ కళాశాల సహకారంతో కాగజ్ నగర్లో ఉన్నటువంటి ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో ఈ జాబ్ మేళాను నిర్వహిస్తున్నట్లు తెలపడం జరిగింది. సో దీనికి సంబంధించి ఇక్కడ కొన్ని బ్యాంక్స్ కూడా అంటే కొన్ని బ్యాంక్స్లో ఉన్నటువంటి పోస్టులు కావచ్చు, వివిధ ప్రైవేట్ సంస్థల్లో ఉన్నటువంటి పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఏమైనా డౌట్స్ ఉంటే మీరు ఈ నెంబర్స్ కాల్ చేసి మీరు డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే నిజాం కాలంలో నిర్మాణాలు అంటూ మనకు ఈరోజు వెలుగు సక్సెస్లో ఒక ఆర్టికల్ జరగవచ్చు. అదేవిధంగా ఈనాడు ప్రతిభకు సంబంధించి కూడా ఇక్కడ కొన్ని నోటిఫికేషన్లకు సంబంధించి కావచ్చు, దాంతోపాటు ఇండియన్ పాలిటిక్స్ సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. ఒకసారి వీటిని మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ కలిపి గత 4 to 5 years నుంచి మీకు ఈ ఎపిసోడ్ అయితే అందిస్తున్నాను. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇది. సో రమేష్ కార్తిక్ను వరించినటువంటి యువ పురస్కారం అంటే ఇక్కడ చూడవచ్చు. దేశవ్యాప్తంగా 23 మంది ఎంపిక, మరో 24 మందికి బాల సాహిత్య పురస్కారాలు ప్రకటించినటువంటి కేంద్ర సాహిత్య అకాడమీ. సో ఎవరు ప్రకటిస్తారు ఇది? కేంద్ర సాహిత్య అకాడమీ ఇది వీటిని ప్రకటిస్తుంది. సో కేంద్ర సాహిత్య అకాడమీ ఎప్పుడు ఏర్పడింది అనేది కింద కామెంట్ చేయండి మీరు. సో దేశవ్యాప్తంగా 23 మందికి వచ్చింది. సో మనకు బాల సాహిత్య పురస్కారం చూసుకుంటే 24 మంది. ఇది వచ్చేసి యువ పురస్కారం. సో దీనికి సంబంధించి రమేష్ కార్తిక్ మన తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తికి యువ పురస్కారం రావడం జరిగింది, అది గుర్తుంచుకోండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే తెలంగాణకు చెందినటువంటి రమేష్ కార్తిక్ నాయక్ సహా 23 మంది రచయితలకు 2024 సంవత్సరానికి గాను యువ పురస్కార్ అవార్డులను కేంద్ర సాహిత్య అకాడమీ ప్రకటించింది. సో 24 మంది బాల సాహిత్య పురస్కార విజేతల పేర్లను కూడా ఈ సందర్భంగా ప్రకటించినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన వ్యక్తి గుర్తుంచుకోండి, ఇతను ఏ జిల్లా అని చెప్పేసి అడగడానికి కూడా ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. నిజామాబాద్ జిల్లా ఇది జుడ్రాన్పల్లి మండలం వివేక్ నగర్ తండాలో సామాన్య గిరిజన కుటుంబంలో పుట్టిన 26 ఏళ్ల రమేష్ కార్తిక్ నాయక్ గిరిజనుల జీవిత గాథలపై రాసినటువంటి తెలుగు కథల సంపుటి డావ్లో, దీన్నే విషాద గీతం అంటారంట. సో రచనకు గాను యువ పురస్కారానికి ఎంపికయ్యారు. సో ఇది ఇంపార్టెంట్, ఈ డావ్లో అనేది గుర్తుంచుకోండి, ఏ రచనకు వచ్చిందని చెప్పేసి అడగవచ్చు. ఇప్పటివరకు ఈ అవార్డుకి ఎంపికైన వారిలో అతి చిన్న వయస్కుడు అంటే ఇతను. సో గిరిజన తెగకు చెందిన రచయిత కూడా ఈయనే కావటం విశేషం. ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి ఆంగ్లంలో పీజీ చేసినటువంటి రమేష్ ప్రస్తుతం ఎంఏ తెలుగు చదువుతున్నట్టు ఇక్కడ ఈరోజు. సో రమేష్ రాసినటువంటి వచన కవిత సంపుటి ఇది బాల్దేర్ బండి పుస్తకం 2019లో తెలంగాణ భాషా సాంస్కృతిక ఆధ్వర్యంలో ఆవిష్కరించారు. సో ఈ సంపుటిలో ఉన్నటువంటి ఏదైతే మనకు ఈ జరేర్ బాటి అనేటువంటి జొన్న రొట్టెలు అనేటువంటి కవితను కాకతీయ విశ్వవిద్యాలయం పరిధి డిగ్రీ తెలుగు పుస్తకంలో పొందుపరిచినట్టు కూడా జరగవచ్చు. సో బాల్దేర్ బండి వచన సంపుటిలో కవితలను ఆంధ్ర విశ్వవిద్యాలయంలో పీజీ తెలుగు పాఠ్యాంశంలో కూడా చేర్చారంట. ఇది ఈ బుక్కు సంబంధించినటువంటి ఇంపార్టెన్స్ అనమాట. సో ఇతని పేరు గుర్తుంచుకోండి, ఇతను ఏ జిల్లాకు సంబంధించిన వాడు, ఇతనికి ఏ అవార్డు వచ్చిందని ఆ రకంగా మనం అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది, చాలా ఇంపార్టెంట్. కానీ నెక్స్ట్ విషయం అయితే పర్యావరణ పనితీరు సూచి 2024 అంటూ చూడవచ్చు. సో మనకి ఎన్విరాన్మెంటల్ పెర్ఫార్మెన్స్ ఇండెక్స్ దేశాల పర్యావరణ స్థితిగతులను అంచనా వేసేటువంటి గ్లోబల్ ర్యాంకింగ్ సిస్టమ్ అనేటువంటిది మనకు World Economic Forum environmental sustainability index 2022 ప్రవేశపెట్టింది, 2022లో ప్రవేశపెట్టింది. అయితే ఈ సూచిని Yale Center for Environmental and Law and Policy, Columbia Center for International Earth Science Information Network సహకారంతో 2 సంవత్సరాలకు ఒకసారి ప్రచురిస్తారన్నమాట. ఇది 2022లో వచ్చింది, తర్వాత ఇప్పుడు వచ్చిందనమాట. సో దీన్ని వరల్డ్ ఎకనామిక్ ఫోరం అనేది నిర్వహిస్తుంది. ఇది ఇంపార్టెంట్, అది అడగడానికి ఛాన్స్ ఉంది, ఎవరు రిలీజ్ చేశారని చెప్పేసి కూడా అడుగుతారు ఇటువంటి. సో దీనిలో మనకి 2024 సూచిలో మొత్తం 188 దేశాల్లో భారత్ 176వ స్థానంలో నిలిచింది. సో లీస్ట్లో ఉందన్నమాట, లాస్ట్ నుంచి 4th ప్లేస్లో ఉంది. ఆ తర్వాత స్థానాల్లో పాకిస్తాన్, వియత్నాం, లావోస్, మయన్మార్లు ఉన్నాయి. అంటే లాస్ట్ మనకు మయన్మార్ ఉంది. సో ఉద్గారాలను తగ్గించడంలోనూ పర్యావరణ సుస్థిరతను కాపాడడంలో భారతదేశం మెరుగుపడవలసిన అవసరం ఉందని చెప్పేసి సూచి తెలియజేస్తుంది. సో జీవ వైవిధ్యం కావచ్చు, గాలి కాలుష్యం, గాలి నీటి నాణ్యత, వ్యర్థాలు, ఇంక వ్యర్థాల యొక్క నిర్వహణ, ఉద్గారాల యొక్క వృద్ధి రేట్లు మొదలైన వాటితో 58 ప్రమాణాల ఆధారంగా ఈ సూచిని రూపొందించారు. అయితే దీనిలో 24 సూచికి సంబంధించి మనకు ఫస్ట్ ప్లేస్లో ఉన్నది కనుక విషయం అయితే ఎస్తోనియా మొదటి స్థానంలో ఉండగా ఫిన్లాండ్, గ్రీసు, తైమూరు అనేటువంటి దేశాలు తర్వాత స్థానంలో ఉన్నట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ ఫస్ట్ మూడింటిని గుర్తుంచుకోండి. దాంతోపాటుగా మన భారత్ ఏ స్థానంలో ఉందనేది కూడా ఇంపార్టెంట్. ఎన్ని దేశాలకు సంబంధించినటువంటిది, 188 దేశాలకు సంబంధించి ఎవరు ఇచ్చారనేది అండ్ ఎవరి ఆధ్వర్యంలో వెలువడింది అనేది కూడా ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ విషయం అయితే దక్షిణాఫ్రికా అధ్యక్షుడిగా మళ్ళీ సిరిల్ రమఫోసా అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో సిరిల్ రమఫోసా మరోసారి దక్షిణాఫ్రికా అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. సో గత నెలలో జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో రమఫోసాకు చెందినటువంటి African National Congress party so 3 దశాబ్దాల్లో తొలిసారిగా మెజార్టీని కోల్పోయింది. సో దీంతో ప్రత్యర్థులను అడ్డుకొని సంకీర్ణ సర్కారు ఏర్పాటు చేసేందుకు ఆయన డెమోక్రటికల్ అలయన్స్తో చారిత్రాత్మక ఒప్పందం చేసుకొని మళ్ళీ ప్రభుత్వం నిలిపినట్లు ఇక్కడ చూడవచ్చు, గుర్తుంచుకోండి. సో ప్రజెంట్ మళ్ళీ దక్షిణాఫ్రికా అధ్యక్షుడిగా సిరిల్ రమఫోసా ఎన్నిక కావడం జరిగింది. ఇది ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ మధ్యప్రదేశ్లో మరో చిప్కో ఉద్యమం అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ విషయం అయితే మనకు వివిఐపీల బంగ్లాల కోసం 27,000 చెట్లను నరికేందుకు మధ్యప్రదేశ్ ప్రభుత్వం ప్లాను. సో చెట్లను తొలగిస్తే ఉద్యమం చేస్తామని పర్యావరణవేత్తలు, ప్రజలు హెచ్చరిక అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో మధ్యప్రదేశ్లోని భోపాల్లో మరో చిప్కో ఉద్యమం మొదలైంది. సో వివిఐపీల నివాసాల కోసం లగ్జరీ బంగ్లాలు నిర్మించేందుకు సిటీలో 27,000కు పైగా ఉన్నటువంటి చెట్లను నరికి వేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందట. సో దాన్ని అడ్డుకోవడానికి ఇక్కడ మీరు మరొక చిప్కో మూమెంట్ లాంటి తీసుకురాబోతున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. అది అక్కడ ఏంటంటే కొన్ని వివిఐపీల యొక్క బంగ్లాలు కావచ్చు, ఇంకా ఇతర ఏదైతే మనకు ఎమ్మెల్యేలు కావచ్చు, బ్యూరోక్రాట్లకు సంబంధించిన భవనాలు నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుందట. సో వాటిని అక్కడ ఉన్నటువంటి చెట్లను 27,000 చెట్లను తొలగించి కట్టాలని చెప్పేసి చూస్తుందట. ఒకవేళ అట్లా చేసినట్లయితే మరొకసారి ఇక్కడ చిప్కో మూమెంట్ లాంటివి తీసుకొస్తామని చెప్పేసి ఇక్కడ పర్యావరణవేత్తలు హెచ్చరిస్తున్నట్లు మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే జపాన్లో మాంసం తినేటువంటి బ్యాక్టీరియా అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. వేగంగా విస్తరిస్తున్నటువంటి ప్రమాదకర స్ట్రెప్టోకోకల్ వ్యాధి అంట. సో ఇది ఇంపార్టెంట్ అండి, గుర్తుంచుకోండి. ఇటీవల ఈ స్ట్రెప్టోకోకల్ వ్యాధి ఏ దేశంలో విస్తరించిందని చెప్పేసి ఆడడానికి ఛాన్స్ ఉంటుంది, జపాన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో 48 గంటల్లోనే కణజాలాన్ని నాశనం చేస్తూ ప్రాణం తీసేస్తుందంట. ఈ ఏడాదిలో ఇప్పటికే 977 కేసులు నమోదు. సో జపాన్లో ఓ ప్రాణాంతకర బ్యాక్టీరియా వేగంగా వ్యాప్తి చేస్తుంది. ఇది మనిషి శరీరంలోకి చేరిన వెంటనే అవయవాల్లోని కణజాలాన్ని నాశనం చేస్తూ 2 రోజుల్లోనే ప్రాణాలు హరిస్తుందని చెప్పి సైంటిస్టులు హెచ్చరిస్తున్నారు. సో పోయిన ఏడాది కంటే ఈ ఏడాది బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్లు భారీగా పెరుగుతున్నాయని వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నట్టు చూడవచ్చు. సో మనం గుర్తుంచుకోవాల్సిందంటే ఈ బ్యాక్టీరియా పేరు గుర్తుంచుకోండి. అండ్ అదేవిధంగా ఇది ఏ దేశంలో, ఒక్కొక్కసారి ఈ వర్డ్ ఇచ్చేసి ఇది ఏ రకమైనటువంటిది అంటాడు, వైరసా, బ్యాక్టీరియా, శిలీంద్రం ఇట్లా అడుగుతారు కనుక సో బ్యాక్టీరియా అని చెప్పేసి కూడా గుర్తుంచుకోండి. అట్లా కూడా మనం కన్ఫ్యూజ్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మాజీ ఫుట్బాలర్ కన్నుమూత అంటే ఒక అప్డేట్ ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇంగ్లీష్ ప్రీమియర్ లీగ్లో అర్సెనల్ ఫ్రాంచైజీకి ఆడినటువంటి ప్రముఖ ఫుట్బాలర్ కెవిన్ క్యాంప్బెల్ చనిపోతూ మనకు వార్తల్లో ఉండడం జరిగింది. సో గుర్తుంచుకోండి, లండన్కి సంబంధించినటువంటి వ్యక్తి పేరు గుర్తుంచుకొని అతని ఏ క్రీడతో సంబంధం కలిగి ఉన్నాడు. ఇక నెక్స్ట్ విషయం అయితే క్షిపణి ఇంధన తయారీ ఇక సులువు అంటూ జరగవచ్చు. కొత్త పద్ధతి ఆవిష్కరించినటువంటి IICT అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో చైనా నుంచి దిగుమతులను తగ్గించేందుకు జరుగుతున్నటువంటి ప్రయత్నంలో భాగంగా హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తున్నటువంటి Indian Institute of Chemical Technology, ఇది ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి, ఎవరి ఆధ్వర్యంలో అని చెప్పేసి అడగవచ్చు. సో కీలక ముందడుగు వేసింది. సో రాకెట్లు క్షిపణిలో ఉపయోగించేటువంటి CL20 ఇంధనం తయారీలో కీలక ఒక పదార్థాన్ని సులువుగా తయారు చేసేటువంటి పద్ధతిని ఆవిష్కరించిందట. సో చైనా లేక్ 20 క్లుప్తంగా ఈ CL20 అనేది రాకెట్లు కావచ్చు అండ్ అదేవిధంగా క్షిపణిలో ఉపయోగించేటువంటి శక్తివంతమైనటువంటి ఇంధనం. సో దీని తయారీ ప్రక్రియలో మనకిప్పుడు TAIW అనేటువంటి పదార్థం కీలకం. సో ఖరీదైనటువంటి కొన్ని జడ రసాయనాలను ఉపయోగించి 3 దశల్లో దీన్ని తయారు చేస్తారంట. ఈ CL20 తయారీ కోసం భారత్ ఇప్పటివరకు ఈ పదార్థాన్ని చైనా నుంచి దిగుమతి చేసుకుంటుందని చెప్పేసి ఇచ్చారు. ఇప్పుడు మన దగ్గర అనేది తయారు కాబోతున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అది గుర్తుంచుకోండి, ఆ రకంగా మన క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినట్టు ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో దాంతోపాటుగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకొని దానిలో కూడా మీకు యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది. సో 1 or 2 days మాత్రమే ఆఫర్స్ ఉన్నాయి, తర్వాత వాటి యొక్క ప్రైస్ అయితే పెంచుతాం కనుక ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా తీసుకోండి. Thanks for watching. Thank you.